Dear faith partners, greetings in the name of our Lord Jesus Christ. ఈరోజు ఒక ఆలోచన చేద్దాం. మనిషి సౌఖ్యంగా ఉండటానికి, విలాసం విలాసవంతంగా ఉండటానికి ఇష్టపడుతుంటాడు. మన ఆర్థిక స్థితిగతులు పెరుగుతున్న కొద్దీ మన అలవాట్లు మారుతుంటాయి, మన యొక్క జీవనశైలి మారుతూ ఉంటుంది, మనం తినే ఆహారంలో విపరీతమైన తేడాలు వస్తుంటాయి. ఇవన్నీ మన యొక్క ఆర్థిక స్థితి లేకపోతే మన యొక్క సమాజంలో మనం ఉన్నత స్థానానికి రీచ్ అవుతున్న అనిపించుకుంటాని కోసం కొన్ని జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు సెలబ్రిటీస్ ఉంటారు. సెలబ్రిటీస్ అంటే కొంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, కొంతమంది సినిమా యాక్టర్స్ కానీ, లేకపోతే పొలిటి కొంతమంది పొలిటీషియన్స్ కానీ, వాళ్ళు ఒక లైఫ్ స్టైల్ లీడ్ చేస్తుంటారు. సపోజ్ మన స్పోర్ట్స్ స్టార్స్ కానీ ఇలాంటి వాళ్ళు తాగే water, alkaline water, alkaline black water, అది సుమారు బ్రాండ్ని బట్టి న్యాచురల్ స్ప్రింగ్ వాటర్ అయితే nearly four thousand per litre కూడా ఉంది. అంటే ఒక సగటు మనిషి రోజుకి మూడు లీటర్లు నాలుగు లీటర్లు నీళ్ళు తాగాలని చెప్తే వాళ్ళ వాళ్ళ యొక్క వాటర్గా అయ్యే ఖర్చు రోజుకి సుమారుగా పదహారు వేల రూపాయలుగా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క జీవన శైలిలో వాళ్ళ విలాసవంతమైన జీవితం జీవించడానికి జీవిస్తుంటారు. అలాగే వాళ్ళు తినే తిండి తిండి విషయంలో కూడా వాళ్ళకి రకరకాల డైట్ ప్లాన్స్ ఉంటాయి, రకరకాల డైట్ ప్లాన్స్ ఫాలో అవుతుంటారు, డైటీషియన్స్ ఉంటారు, వాళ్ళు రికమెండ్ చేస్తుంటారు. ఒక సెలబ్రిటీ డైట్ ప్లాన్ ప్రకారం చూస్తేనంట per month eighty thousand to one lakh twenty thousand ఆయన ఓన్లీ ఫుడ్కే ఖర్చు అవుతుంది ఆ డైట్ ప్లాన్ ప్రకారం. తాగు తాగటం, తినటం, ధరించటం, ధరించే విషయాల్లో కూడా కాస్ట్లీ బట్టలు, మన పొలిటీషియన్లు, మన దేశంలో పెద్ద నాయకులు వేసుకునే సూట్స్ కానీ ఆ డ్రెస్ కానీ లక్షల్లో ఉంటుంది. విలాసవంతమైన జీవితానికి ఇవి తార్కాణాలుగాను, ఈ ఒక సింబల్గాను, ఒక స్టేటస్ సింబల్గాను వాళ్ళు చూస్తుంటారు. అయితే బైబిల్ చెప్పేది వేరుగా ఉంటుంది. బైబిల్ ఏం చెప్పుద్దంటే లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టల బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండెడివాడు. ఇక్కడ తను డ్రెస్ డ్రెస్ కోడ్ డ్రెస్ గురించి చెప్పారు. ఏం డ్రెస్ చెప్పారు? ఊదా రంగు వస్త్రములు, the colour of colour ఊదా రంగు. అంటే ఊదా అంటే ఆ రోజుల్లో రాజులు ధనవంతులు మాత్రమే ఈ యొక్క కలర్ వాడేవాళ్ళు. తర్వాత ఆయన వేసుకున్న క్వాలిటీ, అదేమో రంగు, ఆయన వేసుకున్న బట్టల రంగు అది. క్వాలిటీ లేని క్వాలిటీ ఏంటంటే సన్నపు నార వస్త్రములు, అంటే ఫైన్ లెనిన్ వాడేవాడు. ఈ రోజుల్లో కూడా ఫైన్ లెనిన్ ఉంది, ఆ మీటర్ యాభై వేల రూపాయల దాకా పైన ఇంకా ఉంటా ఉంటుంది. అలాంటి బట్టలు ఆయన వేసుకుంటున్నాడు. ప్రతి దినము బహుగా సుఖించుచుండెను. అది లైఫ్ స్టైల్. ఈ రోజుల్లో మనం ఈ సెలబ్రిటీస్ని చూస్తున్నాం, లేకపోతే వీళ్ళని చూస్తుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. కాకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ విషయంలోకి వస్తే బైబిల్ ఏం చెప్తుందంటే మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఏం చెప్తుందంటే ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదులో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణం గుర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గుర్చైనను చింతింపకూడదు. ఇది వాక్యం చెప్పేది, ఇది ఇది బైబిల్ చెప్పేది. ఇందాక చెప్పేదేమో లోకం లోకం గురించి చెప్పాం. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే బైబిల్ చెప్తున్నది. బైబిల్ ఏం చెప్తుందంటే తినేదాని గురించి, తాగేదాని గురించి, ధరించుకునే దాని గురించి నువ్వు ఆలోచించే అవసరం అవసరం లేదు అని చెబుతుంటుంది. ఎప్పుడైనా సరే క్రైస్తవ ధర్మం వేరే ఉంటుంది, క్రైస్తవ ధర్మం చెప్పేది వేరే ఉంటుంది, లోక ధర్మం వేరే ఉంటుంది. క్రైస్తవ ధర్మం ఎప్పుడు నీతి, పరిశుద్ధత, యథార్థత, సింప్లిసిటీ, హంబుల్నెస్ ఇలాంటి విషయాలే బైబిల్ చెప్పుద్ది. బైబిల్లో ఆడంబరాలు లేకపోతే సౌఖ్యము, సుఖము, విలాసవంతమైన స్థితిని బైబిల్ పెద్దగా ఒప్పుకోదు. సుఖంగా ఉండటం ఒప్పుకుంటుంది, శాంతిగా ఉండ శాంతిగా ఉండమంటుంది, సుఖంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉండమంటుంది. కానీ విలాసము, సుఖభోగము అనేదానికి బైబిల్ సపోర్ట్ చేయదు. ముప్పై ఒకటో వచనంకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతరు. అన్యజనులు అంటే క్రైస్తవులు కానివారు. దృష్టి అంతా వీటి మీదే ఉంటుంది, తినేదాని మీద, తాగేదాని మీద, ధరించుకునే దాని మీదే ఉంటుంది. కానీ క్రైస్తవులు అయిన మనకి ఈ ధ్యాస ఉండకూడదని వాక్యం చెప్తాం. అయితే అదే లో అదే ఇప్పుడు క్రైస్తవ ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందంటే, క్రైస్తవ ధర్మంలో ఏం ఏం కావాలనుకుంటున్నాం? మన లోకంలో ప్రాధాన్యత కోరుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ ఏమైంది? ధనవంతుడు ఏం చేశాడంటే, ఆ ధనవంతుడు బహుగా సుఖించే ధనవంతుడు ఏమైపోయాడంటే పరలోకంలో పరలోకంలో పరలో నరకంలోకి వెళ్ళిపోయాడు. నరకంలోకి వెళ్ళిపోయి ఏమని అడుగుతున్నాడు? ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ అడుగుతున్నాడు. ఇక్కడ బ్లాక్ ఆల్కాలైన్ వాటర్ తాగినోడు ఇక్కడ ఏడు వందల రూపాయలు లేదా నా ఎనిమిది వందల రూపాయలు లేదా లీటర్ ఏడు నాలుగు వేల రూపాయలు వాటర్ తాగినవాడు అక్కడ ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ కోసం అలవటించిపోతున్నాడు. అది లోకంలో సౌఖ్యం యొక్క ఇబ్బంది. లోకంలో విలాసవంతమైన జీవితానికి ఇబ్బంది ఏంటంటే, నువ్వు నరకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ డ్రాప్ ఆఫ్ వాటర్ కోసం అల్లాడిపోతావు. అల్లాడిపోవటం కాదు, దాన్ని ఏమంటారంటే యాతన పడుతుంటాడు అని చెప్తే రాసి ఉంటుంది ఆయన. కాబట్టి క్రైస్తవ క్రైస్తవ జీవితం ఎప్పుడు సింపుల్సిటీ కోరుకోవాలి. తర్వాత పరలోకము అనేది ఈ మిగతా వాళ్ళు అంటున్నట్టు, మిగతా వాళ్ళు చెప్పుకుంటున్నట్టు పరలోకం అంటే ఏదో గానా భజానాలతో కూడింది కాదు, లేకపోతే ఏదో ఒక కన్యకలు ఉంటారు అనుకో అనుకోవటం కాదు, ఏదో పాటల పా ఏదో ఒక నృత్యాలు గంతులు ఉంటాయి అనుకోవటం కాదు. పరలోకం అంటే క్రైస్తవ క్రైస్తవ నీ ధర్మం ఏంటంటే దేవునితో ఉండటం, దేవునితో ఆరాధించుకుంటూ ఉండటం, దేవుని స్తుతించుకుంటూ ఉండటం, అది పరలోకం యొక్క ఔన్నత్యం. యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఫిలిప్పీ గ్రంథం ఫిలిప్పీ రెండు, యేసు ప్రభు వారి గురించి ఏం చెప్పబడిందంటే ఫిలిప్పీ రెండు ఆరులో, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ, అంటే ఆయన పరలోకంలో ఉన్నాడు, ఆ పరలోకంలో ఉన్న సౌఖ్యవంతమైన స్థితిని ఆయన విడిచిపెట్ట ఆయన విడిచిపెట్టేసి పరలోకాన్ని విడిచిపెట్టేసి ఆయన భూలోకానికి వచ్చాడు. భూలోకానికి ఎందుకు వచ్చాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని, అంటే దాసుని స్థితిగతులు. దాసుడు అనేవాడు ఎప్పుడు లేమిలో ఉంటాడు, దాసుడు అనేవాడు ఎప్పుడు కష్టంలో ఉంటాడు. అలాంటి స్థితిలో స్థితిని ధరించుకున్నాడు ఆయన. తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణమునందు పొందునంతగా విధేయుడే విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారి వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనను అనుగ్రహించెను. ఎప్పుడైనా సరే ఈ బై క్రైస్తవ క్రైస్తవ తత్వం ఏంటంటే లోబడి ఉండటం, తగ్గించుకుని ఉండటం.
దాసుని స్వభావం కలిగి ఉండటం, రిక్తునిగా చేసుకోవటం. రిక్తునిగా చేసుకోవటం అంటే నేను అనే మాటని, నేను I am అనే దాన్ని పోగొట్టుకోవటం. ఇవి క్రైస్తవ లక్షణాలు. ఇటువంటి క్రైస్తవ లక్షణాలు కలిగి కలిగి మాదిరికరమైన జీవితాన్ని, మాదిరికరణ స్థితిని యేసు ప్రభు వారు లోకానికి చూపెట్టారు. మనం పరలోకానికి వె పరలోకాన్ని ఈ లోక ఈ సౌఖ్యములు అనుభవించినప్పుడు, సౌఖ్యమైన మన దృష్టి అంతా సుఖాల మీద విలాసవంతమైన స్థితిలో ఉన్నప్పుడు మనకు ఆ దీనత్వం రాదు. మనకు ఆ దీనత్వం లేనప్పుడు మన పరలోకానికి వెళ్ళలేము. మనం పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని, యేసుక్రీస్తు యొక్క లక్షణాలని మనం అలవర్చుకోవాలి. అక్కడ ఏం చెప్తున్నారంటే, ప్రతి మోకాలును యేసు నామమును వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకును పైనామమును ఆయన అనుగ్రహించెను. ఎంతగా తగ్గించుకోగలిగాడంటే సిలువ మరణం పొందినంతగా తగ్గించుకోవటాన్ని బట్టి ఆయన నామం హెచ్చించబడింది. బైబిల్ యొక్క మూల సూత్రం ఏంటంటే, ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారని చెప్తుంది. మనం మనం మన డబ్బులను బట్టి మనం హెచ్చించుకోకుండా, మన యొక్క అధికారాన్ని బట్టి, మన ఆస్తులను బట్టి మనం హెచ్చించుకోకుండా, మనం కూడా దీనులుగా దేవుని స్వభావాన్ని కలిగి ఉండాలని అట్టి కృప మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్.